Hello everyone, welcome back to our channel LM Study Circle. జనవరి 1 నుంచి జనవరి 21 వరకు జరిగిన కరెంట్ అఫైర్స్ వీడియోస్ అనేవి ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాము. ఆ వీడియోస్ ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్లో చెక్ చేసి ఆ వీడియోస్ని చూడండి. అలాగే ఈ వీడియోలో మనం జనవరి 22కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ అనేవి చూద్దాము. ఫస్ట్ బిట్ కనుక చూసినట్లయితే ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజింగ్ డైరెక్టర్ మరియు సిఈఓగా ఎవరు నియమితులయ్యారు? ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజింగ్ డైరెక్టర్ మరియు సిఈఓగా ఎవరు నియమితులయ్యారు? దీనికి సంబంధించిన answer option B Sandeep Bakshi. Sandeep Bakshi ICICI bank managing director మరియు సిఈఓగా నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కాక్ బరోక్ అనే భాష భారతదేశంలోని ఏ రాష్ట్రానికి చెందింది? దీనికి సంబంధించిన answer option C Tripura. Cock Borok అనే భాష భారతదేశంలో త్రిపుర రాష్ట్రానికి చెందింది. ఈ భాష అనేది త్రిపుర రాష్ట్రంలో ప్రధానంగా మాట్లాడబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చాగోస్ ద్వీప సమూహంలో ప్రస్తుతం సుమారు ఎంతమంది నివసిస్తున్నారు? చాగోస్ ద్వీప సమూహంలో ప్రస్తుతం సుమారు ఎంతమంది నివసిస్తున్నారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ డి 4000 మంది. చాగోస్ ద్వీప సమూహంలో ప్రస్తుతం 4000 మంది నివసిస్తున్నారు. ఈ చాగోస్ ద్వీపం అనేది హిందూ మహాసముద్రంలో ఉంది. ఇది 600కు పైగా దీవులతో కూడిన సముదాయం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మెటా సంస్థ అధ్యక్షురాలు మరియు వైస్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? మెటా సంస్థ అధ్యక్షురాలు మరియు వైస్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? దీనికి సంబంధించిన answer option B Dina Powell McCormick. Dina Powell McCormick Meta సంస్థ అధ్యక్షురాలు మరియు వైస్ చైర్మన్గా నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. జనవరి 21న ఏర్పడిన రాష్ట్రాల సంఖ్య ఎంత? జనవరి 21న ఏర్పడిన రాష్ట్రాల సంఖ్య ఎంత? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి 3. జనవరి 21న 3 రాష్ట్రాలు అనేవి ఏర్పడ్డాయి. అవి ఏమిటంటే మేఘాలయ, మణిపూర్ మరియు త్రిపుర రాష్ట్రాలు. ఈ మూడు కూడా 1972 సంవత్సరంలో జనవరి 21న ఏర్పడ్డాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. డబోలియం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? డబోలియం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ రాష్ట్రంలో ఉంది? దీనికి సంబంధించిన answer option C Goa. Goa రాష్ట్రంలో డబోలియం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ఉంది. ఈ విమానాశ్రయాన్ని పూర్తి స్థాయిలో పౌరులకు అందుబాటులోనికి తీసుకుని రానున్నారు.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బేంబ్లా రివర్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది? బేంబ్లా రివర్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి మహారాష్ట్ర. మహారాష్ట్ర ప్రభుత్వం బేంబ్లా రివర్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఆమోదాన్ని తెలిపింది. ఈ ప్రాజెక్టుకు అంచనా వ్యయం వచ్చేసి 4775 కోట్ల రూపాయలు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కుక్కల కోసం తొలి సంరక్షణ కేంద్రం డాగ్ శాంక్చురీను ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? కుక్కల కోసం తొలి సంరక్షణ కేంద్రం ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి పంజాబ్. పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం కుక్కల కోసం తొలి సంరక్షణ కేంద్రాన్ని ప్రారంభించింది. ఈ డాగ్ శాంక్చురీ అనేది లూథియానాలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి జనవరి 22కు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.